నా పేరు సూర్యశేఖర్ గుప్తా అండి. మాది అనంతపురము. లాస్ట్ ఇయర్ సెప్టెంబర్ లో వచ్చాను ఇక్కడికి మోకాలు నొప్పి కానీ చూపించుకోవడానికి. నాకు ఆల్మోస్ట్ క్లియర్ అయిపోయింది. నేను ఎటువంటి ఇబ్బంది లేకుండా నేను ఫ్రీ వాకింగ్ చేయగలుగుతున్నాను. ఇంతకుముందు చాలా ఇబ్బంది పడేవాడిని, కొంచెం స్టెప్స్ ఎక్కితే కూడా ఇబ్బంది పడతా ఉంటే, ఇప్పుడు అలా కాకుండా almost eighty to ninety percent totally clear అయింది. ఇప్పుడు స్పీడ్ వాక్ చేస్తున్నాను నేను ఎవ్రీ డే. నాకు ఇప్పుడు సిక్స్టీ టూ ఇయర్స్. నేను every day forty to forty five minutes speed walk చేస్తున్నాను. ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా చేస్తున్నాను నేను. So I'm so very happy. నాకు ఇక్కడ ఈమె మేడం, డాక్టర్ సూర్య మేడం అని, ఆమెనే నాకు ట్రీట్మెంట్ అంతా ఇచ్చారు. నాకు మళ్ళీ లోపల థెరపీ కూడా చేశారు. మేడం కూడా బాగా ట్రీట్మెంట్ ఇచ్చారు. బాగా మన ఇంట్లో మనం మనుషులతో మాట్లాడలా మాట్లాడి బాగా క్లియర్గా బాగా చాలా బాగా కన్ చేసి పంపిస్తారు. బాగా మాట్లాడుతున్నారు. ఇక్కడ స్టాఫ్ కానీ ఎవరే కానీ అందరూ హ్యాపీగా మమ్మల్ని మమ్మల్ని చేసి పంపించారు. మళ్ళీ ఇప్పుడు నేను ఒక ఫిఫ్టీన్ డేస్ నుంచి మెడ నొప్పితో ఇబ్బంది పడుతున్నాను. అందువల్ల దానికోసం వచ్చాను. దానికోసం కూడా eighty to eighty five percent clear చేసుకొని బయటికి వెళ్తున్నాను. నాకైతే ప్రాబ్లం లేదు. మీ వాళ్ళు ఎవరెవరు ఉన్నా ఏదైనా అవసరం ఉంటే హ్యాపీగా వచ్చేయండి, ఏం కాదు. ఇక్కడైతే కమర్షియల్ కాదు ఈ ఈ hospital hundred and one percent అదైతే షూర్.